సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులను తక్షణమే ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విషయంపై సంగారెడ్డి పట్టణంలో గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా జయరాజు మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా జహీరాబాద్, నారాయణఖేడ్ నియోజకవర్గాల్లోని ఆరు మండలాల పరిధిలోని ముప్పై గ్రామాల్లో మూడు వందల నలభై మూడు మందికి పైగా రైతులకు చెందిన ఏడు వందల పద్నాలుగు ఎకరాల్లో జొన్న, మొక్కజొన్న, మామిడి, బొప్పాయి, అరటి లాంటి పంటలు నష్టపోయారని అన్నారు. రైతుల చేతికి వచ్చిన పంటలు దెబ్బతిన్నాయని, పంటలు నష్టపోయిన రైతులకు తక్షణ సహాయం కింద ఎకరాకు పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అకాల వర్షం పడడంతో భారీ గాలి దుమారంతో చేతికి వచ్చిన పంటలు దెబ్బతిన్నాయని, దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని జయరాజు అన్నారు.
సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఇటీవల అకాల వర్షాలకు పంటలు నష్టపోయిన రైతాంగాన్ని తక్షణమే ఆదుకోవాలని సిపిఎం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఇటీవల కురిసిన భారీ వర్షాలకు జహీరాబాదు, నారాయణఖేడ్ ప్రాంతాలలో పెద్ద ఎత్తున మొక్కజొన్న, జొన్న, అరటి రకరకాల పంటలు తీవ్రంగా నష్టపోయినాయి. అకాల వర్షాల వల్ల పంటలు నష్టపోయి రైతాంగం దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారాన్ని తక్షణమే ప్రభుత్వం రిలీజ్ చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.